ఉప్పెన సినిమాతో తెలుగు ప్రేక్షకులకు హీరోయిన్ గా పరిచయమైన కృతి శెట్టి మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ అందుకుంది. ఆ తర్వాత శ్యామ్ సింగరాయ్, బంగారాజు సినిమాలతో కూడా సూపర్ హిట్లు అందుకుని గోల్డెన్ లెగ్ గా మారిపోయింది. కానీ మాచర్ల నియోజకవర్గం, the warrior వంటి సినిమాలు వరుసగా డిజాస్టర్లుగా మారటంతో సడన్ గా ఈమె ఐరన్ లెగ్ గా మారిపోయింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద చతికిలబడ్డాయి. The warrior సినిమాతో బాలీవుడ్ లో కూడా అడుగుపెట్టిన ఈమె మొదటి సినిమాతోనే వెనక్కి తిరిగి వెళ్లిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తాజాగా ఇప్పుడు సుధీర్ బాబు హీరోగా నటిస్తున్న ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి సినిమాతో మళ్లీ తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతోంది ఈ భామ. 2021 ఫిబ్రవరి నుంచి ఇప్పటిదాకా కృతి శెట్టి 6 తెలుగు సినిమాల్లో నటించింది. కానీ అందులో ఒక్క సినిమా కూడా కృతి శెట్టికి ఆశించిన విజయాన్ని ఇవ్వలేకపోయింది. ప్రస్తుతం ఈమె చేతిలో 2 క్రేజీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. నాగచైతన్య, వెంకట ప్రభు కాంబోలో తెరకెక్కుతున్న తెలుగు తమిళ బైలింగ్వల్ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న కృతి తమిళ హీరో సూర్య, బాలా కాంబోలో రూపొందుతున్న చిత్రంలోనూ కనిపించనుంది. ఈ రెండు సినిమాలు ఈ బ్యూటీ కెరీర్లో హిట్లుగా నిలుస్తాయో లేదో చూడాలి.